అమెరికా ఈ మధ్య ఒక భలే విచిత్రమైన పనిచేసింది. అదేంటంటే, కొద్ది రోజుల క్రితం ఒక దేశ నాయకుణ్ణి మీరు మా గొప్ప మిత్రుడు అని తెగ పొగిడింది. ఆ తరువాత చూస్తే అదే దేశం మీద బాంబుల వర్షం కురిపించింది. అసలు ఈ ఒక్క దాడి వెనుకున్న అసలు కథేంటి? ఇది ప్రపంచ రాజకీయాలను ఎలా మార్చేయబోతోంది? మనమిప్పుడు తెలుసుకుందాం.
సరే, ముందుగా మనం చూడాల్సింది సిరియాపై జరిగిన ఈ అంతుపట్టని దాడి గురించే.
అసలు దాడికి కొన్ని రోజుల ముందు ఏం జరిగిందంటే, ట్రంప్ గారు సిరియా నాయకుణ్ణి అమెరికాకు పిలిచారు, బహుమతులుచ్చారు, ఆయన్ని చాలా టఫ్ గై అని తెగ పొగిడేశారు. అంతా చూడ్డానికి భలే స్నేహంగా అనిపించింది.
కాని ఆ స్నేహం ఎంతో కాలం నిలబడలేదు. ఆ తర్వాత అమెరికా చేసిన పని ఇదిగో, డెబ్భై డెబ్భై. ఏంటి నంబర్ అనుకుంటున్నారా? సిరియాలో అమెరికా బాంబులు వేసిన ప్రాంతాల సంఖ్య ఇది. అంటే పొగిడిన నోటితోనే దెబ్బ కొట్టారన్నమాట.
అయితే ఈ ఒక్క దాడితో ఏమైందంటే, పాకిస్తాన్లో ఒక రకమైన భయం మొదలైంది. కాని అదే సమయంలో మన భారతదేశానికి ఒక కొత్త అవకాశం దొరికినట్టయింది. అసలు ఒకే సంఘటన ఈ రెండు దేశాలపై ఇంత భిన్నమైన ప్రభావం ఎలా చూపగలిగింది?
సరే, దీనికి అమెరికా అఫీషియల్గా చెప్తున్న కారణమేంటంటే ప్రతీకారం, రిటాలియేషన్.
అమెరికా చెప్పే కథనం ప్రకారం ఇదంతా గత నెలలో మొదలైందట. సిరియాలోని అమెరికా దళాలపై అక్కడి స్థానిక మిలిటెంట్లు దాడి చేశారట. అందులో ఇద్దరు అమెరికన్ సైనికులు చనిపోయారు. దానికి బదులుగానే జార్డన్ సహాయంతో అమెరికా ఈ దాడులు చేసిందని చెప్తున్నారు. ఇదంతా కేవలం ప్రతీకార చర్య మాత్రమే అని వాళ్ల వాదన.
అయితే అమెరికా ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా చెప్పింది. చూడండి, ఇది సిరియాపై యుద్ధం కాదు, కేవలం ఉగ్రవాద శిబిరాలపై జరిగిన ఒక లక్షిత దాడి మాత్రమే.
సరే, ఇది వాళ్ళు అధికారికంగా చెప్పే కథ. కానీ ఈ దాడి వెనుక ఒక పెద్ద వ్యూహాత్మక మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. అదేంటంటే ట్రంప్ గారి అమెరికా ఫస్ట్ విధానం.
ఈ కొత్త విధానం చాలా సింపుల్. మాటలు ఒకలా ఉంటాయి, చేతలు మరోలా. ఒకవైపు స్నేహం, పొగడ్తలు, బహుమతులన్నీ ఉంటాయి. కాని అమెరికా ప్రయోజనాలకు ఎక్కడైనా చిన్న దెబ్బ తగిలిందో ఇక ఆ మాటలన్నీ మాయమైపోతాయి. మిగిలేది కేవలం మిలిటరీ యాక్షన్ మాత్రమే.
ఈ కొత్త విధానానికి ఇంతకంటే మంచి ఉదాహరణ బహుశా ఉండదేమో. దాడి తర్వాత ట్రంప్ ఏమన్నారో చూడండి. సిరియా అధ్యక్షుడు సిరియాను మళ్లీ గొప్పగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారు. మా ఈ చర్యకు ఆయన పూర్తి మద్దతుంది. అంటే ఆలోచించండి, ఒక దేశంపై బాంబులు వేస్తూ అదే దేశ అధ్యక్షుడికి మా సపోర్టుంది అని ప్రకటించడం.
సో దీని సారాంశం ఒక్కటే. ప్రపంచంలో ఒక కొత్త ట్రెండ్ మొదలైంది. అదేంటంటే, ఇకపై జాతీయ ప్రయోజనాలే అన్నిటికంటే ముఖ్యం. ఫ్రెండ్షిప్లు, ఒప్పందాలు ఏవీ దానికి అడ్డురాలేవు.
సరే, ఈ మార్పు వల్ల అన్నిటికంటే ముందుగా భయపడుతున్నది పాకిస్తాన్. అసలు ఎందుకో చూద్దాం.
గుర్తుంది కదా, దాడికి ముందు సిరియా నాయకుణ్ణి టఫ్ గై అని ఎంతగానో పొగిడారు.
ఇప్పుడు అదే ట్రంప్ పాకిస్తాన్ నాయకుడు ఆసిమ్ మునీర్ను నా ఫేవరెట్ ఫీల్డ్ మార్షల్ అని పిలుస్తున్నారు. అంటే చూసారా, సిరియాకు ఎలాంటి ప్రశంసలు దక్కాయో ఇప్పుడు అవే పాకిస్తాన్కు కూడా దక్కుతున్నాయి.
అందుకే ఇప్పుడు ఇస్లామాబాద్లో ఒకటే టెన్షన్. ఆ పొగడ్తలు సిరియాను కాపాడలేకపోయాలి కదా, మరి అవే పొగడ్తలు పాకిస్తాన్ను కాపాడతాయా అన్నది వాళ్ల ప్రశ్న. నిజానికి పాకిస్తాన్కు ఈ భయం కొత్తేమి కాదు. ఒబామా హయాంలో కూడా సరిగ్గా ఇదే జరిగింది. గుర్తుందా? బిన్ లాడెన్ను చంపడానికి అమెరికా నేరుగా అబోటాబాద్లోకి వచ్చేసింది. అప్పుడు పాకిస్తాన్కు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? అమెరికాకు తన పని ముఖ్యం, అంతేగాని పాకిస్తాన్ సార్వభౌమత్వం కాదు.
సరే, ఒకవైపు పాకిస్తాన్ ఇలా భయపడుతుంటే, మరోవైపు ఇదే సంఘటన మన భారతదేశానికి ఎలా అడ్వాంటేజ్గా మారుతోందో చూద్దాం.
ప్రతీకార దాడుల విషయంలో ప్రపంచవ్యాప్తంగా ఒక కొత్త ట్రెండ్ మొదలైంది. చూడండి, మొదటిది ఇజ్రాయెల్. తమ పౌరులపై దాడి జరిగితే ప్రపంచంలో ఎక్కడున్నా వదలరు. ఇప్పుడు అమెరికా కూడా సిరియా దాడితో అదే దారిలోకొచ్చింది. ఇప్పుడు ఈ జాబితాలో భారతదేశం కూడా నిలుస్తోంది. సరిహద్దు ఉగ్రవాదంపై ఇండియా తీసుకుంటున్న కఠిన చర్యలకు ఇప్పుడొక రకంగా గ్లోబల్ స్టాండింగ్ దొరికినట్టే. అసలు దీనివల్ల భారతదేశానికి లాభమేంటంటే, ఇకపై మన దేశం మీద ఏవైనా పెద్ద ఉగ్ర దాడులు జరిగితే వాటిని యుద్ధచర్యగా పరిగణించవచ్చు. అంతర్జాతీయంగా విమర్శల భయం కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు అమెరికాయే ఆ పని చేసింది కాబట్టి రేపు ఇండియా ఇలాంటి చర్యలు తీసుకుంటే దాన్ని ప్రశ్నించే నైతిక హక్కును అమెరికా కోల్పోయినట్టే.
ఇక చివరిగా ఈ విధానం ప్రపంచంలో ఒక కొత్త సంప్రదాయానికి ఎలా దారితీస్తుందో చూద్దాం.
ట్రంప్ మరో కొత్త వాదనను తెరపైకి తీసుకొచ్చారు. అదేంటంటే, ఇతర దేశాల్లోని మైనారిటీలను కాపాడటానికి సైనిక జోక్యం చేసుకోవచ్చు అని. ఉదాహరణకు నైజీరియాలోని క్రైస్తవులను రక్షించడానికి మేం వస్తామని ఆయన హెచ్చరించారు. ఇప్పుడు ఇదే లాజిక్ను వర్తింపజేస్తే బంగ్లాదేశ్లోని హిందూ మైనారిటీల కోసం భారతదేశం ఎందుకు జోక్యం చేసుకోకూడదు అనే ప్రశ్న సహజంగానే వస్తుంది. ఇక్కడే అసలు పాయింటుంది. ఒక సూపర్ పవర్ గనక మైనారిటీలను కాపాడతాం అనే కారణంతో మరో దేశంలోకి వెళ్ళగలిగితే మరి ఇంకో దేశం ఎందుకు వెళ్ళకూడదు? అంటే అమెరికా చర్యలు మిగతా దేశాలకు కూడా ఇలాంటి పనులు చేయడానికి ఒక రకంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయ్యింది.
మరి అంతా ఇలా లావాదేవీల మయంగా, ట్రాన్సాక్షనల్గా మారుతున్న ఈ కొత్త ప్రపంచంలో పాత నియమాలకు, ఒప్పందాలకు ఇక విలువేముంటుంది? అసలు దేశాల మధ్య సంబంధాలు ఇకపై ఎలా ఉండబోతున్నాయి? ఇది ఆలోచించాల్సిన విషయం.